బొంబాయి నగరంలో ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి చక్కగా ప్రార్థన పూర్వకంగా ఉండేటువంటి వాడు. తను ఉద్యోగం చేస్తున్నటువంటి వేళలో ఒకసారి అకస్మాత్తుగా అతను ఒంటరిగా ఉన్న వేళలో హఠాత్తుగా ఆ గుండె నొప్పి వచ్చేసింది. హార్ట్ అటాక్ రాగానే ఏం చేయాలో అర్థం కాక కుప్పకూలిపోతూ తనకొక ఆలోచన వచ్చింది. ఈ సమయంలో నన్ను పట్టించుకునేవారు ఎవరు లేరు, ఇక నేను చచ్చిపోవటం ఖాయమనుకున్నా, ఇక నేను చచ్చిపోతున్నాననే సమయంలో ఒక అద్భుతమైన మాట గుర్తొచ్చింది. అదేంటంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం. ఆ వాక్యం ఎప్పుడైతే గుర్తొచ్చిందో అద్భుతంగా దేవుడు నాతో ఉన్నాడు, తప్పకుండా ఆయన నన్ను బాగు చేస్తాడన్నటువంటి ఒక లోతైన ఆత్మ సంబంధమైన ఆలోచన రాగానే, తండ్రి నీవు నాకు తోడయ్యున్నావు, నన్ను కాపాడవా తండ్రి అని ఓ చిన్న ప్రార్థన చేశాడట. ఆ ప్రార్థన విన్న దేవుడు పక్కెముటున్నటువంటి స్నేహితులు పరుగు పరుగున వచ్చారట. ఎవ్వరూ పిలవలేదు, కానీ దేవుడే వారిని నడిపించాడు. రాగానే వెంటనే ఆ స్నేహితుని ఆదుకొని చిన్న పరిచర్య చేయగానే వెంటనే అతడు కోలుకున్నాడు. ఇప్పటికీ అతడు ఉద్యోగంలోనే సజీవంగా ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే దేవుడు ప్రభు అయిన యేసయ్య. నీవు ఏ స్థితిలో, ఏ ఆపదలో, ఏ ఇబ్బందులో ఇరుక్కున్నా నీవు మనసారా ఆయన తట్టు తిరిగి వచ్చిన ప్రార్థన చేసుకోగలిగితే నీ బాధల నుంచి, నీ అపాయము నుంచి, నీ మరణకరమైన స్థితిలో నుంచి తప్పకుండా దేవుడు నిన్ను విడిపిస్తాడు. అందుకోసం ఈరోజు నేను అంటున్నాను, నీవు ప్రభు తట్టు తిరగలిగితే, ప్రభు వైపు తిరగలిగితే, ప్రభు అని నీ హృదయమును ప్రభుకు అప్పగించగలిగినట్లయితే నీవు ఏ భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆయన ప్రేమగల దేవుడు, ఆయనను ప్రేమిస్తున్నాడు. నీ కొరకు తన ప్రాణమే పెట్టాడు కదా. ఎందుకో తెలుసా? నిన్ను బ్రతికించటం కోసం తన ప్రాణాన్ని సిలువలో అర్పించుకున్నాడు. నిన్ను రక్షించుకోవటం కోసం తన ప్రాణాన్ని సిలువలో అర్పించుకున్నాడు. నిన్ను బాగు చేయటం కోసం ఆయన శరీరం అంతా గాయాలు పాలు చేసుకున్నాడు. ఇదిగో నిన్ను విడిపించటం కోసం ఆయన సిలువకు మేకుల చేత బంధించబడ్డాడు. ఇదిగో నీకు విడుదలివ్వటం కోసం, నీకు నెమ్మదినివ్వటం కోసము ఆయన తండ్రికి ఎడబాటయి తండ్రి అయిన దేవునికి నీకు సమాధానపరిచాడే. అంత ప్రేమ కలిగిన దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఆయన అంత మాత్రమే కాదు, ఆయన నీ కొరకు సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచి ఇదిగో లోకములో ఉన్నవన్నిటి మీద జయమును ఇచ్చే దేవుడు ఆయన. జయమును, జయమును. నువ్వు ఎక్కడెక్కడ ఓడిపోయావో, ఎక్కడెక్కడ కుప్పగూలిపోయావో, ఎక్కడెక్కడ దిగులుతో ఉన్నావో వాటన్నిటిలో నుంచి విడిపించుటకు అదిగో నీతోనే ఉండబోతున్నాడు ఆయన.
ఆ మాట ఏం తెలుసు? ఒక మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అనే ఓ అద్భుతమైన మాట, ప్రపంచాన్ని కదిలించిన మాట, సేవకులను బలపరిచిన మాట, కృంగిన వారిని లేవనెత్తిన మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అనే మాట. ఈ రోజున ఈ మాట నీ హృదయంలో సొంతం చేసుకో. తప్పకుండా నీ జీవితంలో కార్యం చూడబోతున్నావు. నీ బంధకాల నుంచి, నీ ఇబ్బందుల నుంచి, నీ శోధల నుంచి, నీ రోగాల నుంచి, నీ కుటుంబ కలహాల నుంచి నీవు విడుదల పొంది నెమ్మది, సంతోషం, సమాధానం నీ కుటుంబంలో ఖచ్చితంగా కలుగుతాయి. నేను మాటిస్తున్నాను, దేవుని సేవకునిగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంతగా తెలుసా? కన్న తల్లి కన్నా, తండ్రి కన్నా, అన్నదమ్ముల కన్నా, అక్క చెల్లెల కన్నా, ప్రాణ స్నేహితుల కన్నా, ప్రియుడు కన్నా, ప్రియురాలు కన్నా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ ప్రియుడు, నీ ప్రియురాలు నీ కొరకు ప్రాణం పెట్టకపోవచ్చేమో, కానీ ఇదిగో నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఉన్నాడు. ఆయన వైపు ఒక్కసారి నీ మనసు తిప్పుకో. ఖచ్చితంగా నీ ఓటములన్నీ జయాలుగా మార్చబడతాయి. నీ జీవితంలో ఎక్కడెక్కడైతే నష్టాల పాలయ్యావో నష్టాలన్నీ లాభములుగా మార్చే దేవుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసయ్య. నా జీవితంలో ఒకప్పుడు అన్నీ కోల్పోయాను, అందరూ విడిచిపెట్టారు, కానీ నా యేసయ్య నన్ను విడిచిపెట్టలేదు బిడ్డ. నేను కూడా కూర్చొని నా తండ్రి నీవు తప్ప నాకెవరున్నారని ఏడ్చాను. దేవుడు చెప్పాడు, కుమారుడా, నీకు ఎవ్వరు లేకపోయినా నేను నీకు తోడుగా ఉన్నానని నా భుజము తట్టి ధైర్యపరిచిన దేవుడు ఈ రోజున ఈ రీతిగా నీతో మాట్లాడుతున్నానంటే నా తండ్రి నాతో ఉన్నాడు. నాతో ఉన్న ఆ తండ్రి, నాతో ఉన్న ఆ దేవుడు నీతో ఉంటాడు. నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన మనందరికీ తండ్రి, ఆయన మనందరికీ తండ్రి. తప్పకుండా నిన్ను నన్ను విడిపించి గొప్ప చేయునుగాక. నీ బ్రతుకులో, నా బ్రతుకులో నూతన కార్యములు జరిగించునుగాక. ఆమేన్. Praise the Lord.